గుడవ కాడ ఉంటే కొబ్బరికాయలు కాడ కొట్టినట్టు అది చేయించేది గీడ.
ఆపరేషన్ నువ్వు తెప్పించావు లేదని ఇప్పుడే ఒక చూసినా నాకు
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ doctor Babasaheb Ambedkar.
Photo దిగు. ప్రవీణ్ దా చూడు ఫోటో ఫోటో దావా మాజీ ఏం సంధ్యది రమావా
చిన్నోని స్కూల్.
అంకుల్కి ఎవరు మండలాలా? అరే అవతల పడ్డే
ముందర పెట్టు.
ఇంకా ముందట పెట్టు. బాయ్.
ఏ గారు కమిషనర్ గారు ఇప్పుడు ఒకటి ఏంటంటే మేము రిక్వెస్ట్ చేసేది, ఇప్పుడు మనం ఎట్లయినా ఫిక్స్ చేస్తాం. ఫస్ట్ కొద్దిగా బంద్ వస్తే మరీ కట్టి స్లాబ్ అయ్యి ఇది ఆల్రెడీ రోడ్ ఉంది, పైసలు మిగిలితే అంతేనా? డి సాబ్ ఏ అనిల్ మార్చిండ్రా వాడకట్ట ఆర్పీలు మా సోదరి వాళ్ళు మాజీ కౌన్సిలర్లు కిషోర్ అంతే రాలే నువ్వురా కదా ఎవరు బిడ్డ రా బిడ్డ రా.
రాధా వచ్చి వార్డ్ ఆఫీసర్ కూడా శృతి.
ఓకే ఎవరమ్మా రా బిడ్డ.
ఇప్పటి గట్టిగా ఉన్నాడు.
అవును అది చెప్తున్నా కదా, ఈడ ఎక్కించుకున్నాను చదువుకున్నాను. ప్రవీణ్ కైసే అరే మన రాజు రాలేదా? భరత్ ఇటు రాలేనా? భరత్ భరత్ నమస్తే అమ్మా. ఒకటి డీరా భాయ్. నమస్తే నమస్తే నిరంజన్ భాయ్. నిరంజన్ ఇల్లు ఎక్కడ వస్తుంది? అదే అది అయిపోతుంది. లేదు సీసీ మెయిన్ రోడ్ డ్రైన్ ఇప్పుడే కట్టిస్తా, ఇప్పుడు కనిపిస్తుంది. అది డాబర్ రోడ్ నీళ్ళు పోవాలి. ఏ ఆలోచన చలో సీతం ఇట్లా సీన్ పక్కన రాజుదా రాజు మహేష్ రారా బిడ్డ. శివ్ కడార్లా నమస్తే దోస్త్. అంతేనా?
అబ్బా లక్ష్మణ్ ఒకటే దెబ్బ కొట్టా పోయి కలువాడు విజయ్ సార్ ఉంటాడు కలువని చెప్పినా కదా. అరే ఎందుకు లేడే, నిన్నున్నాడు నేనే
ఇంకా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది కాబట్టి రేపు జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకొని ఈ ప్రాంత అభివృద్ధి కొరకు మనందరం MLA గారు ఇట్లా ఉండాలని చెప్పి కోరుతూ
నువ్వే మాట్లాడు శిరీష, మాట్లాడు.
ఇప్పుడు మాజీ కౌన్సిలర్ గారు మాట్లాడతారు.
గారికి, కార్యక్రమంలో పాల్గొన్న డి గారికి, మాజీ MUNICIPAL
సంజయ్ కుమార్ గారు టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినా కానీ ఈ JAGTIAL ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారికి మద్దతు చేస్తూ ఈరోజు JAGTIAL నియోజకవర్గంలో telangana రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గాన్ని నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్న సంగతి చూస్తున్నారు.
రేవంత్ రెడ్డి పోతే పదకొండు పదకొండు సరిపడదని మేము సెక్షన్ ఆరో నెంబర్ రూమ్ ఆరో నెంబర్ రూమ్ సార్, ఆరో ఆరో నెంబర్ రూమ్ సీను మాట్లాడు.
ప్రతిరోజు ఏదో ఒక వార్డులో కొబ్బరికాయలు కొట్టే కార్యక్రమం కానీ, ప్రతి ఊర్లో రోడ్ల కార్యక్రమాలు కానీ అభివృద్ధి పనులు నిరంతరం చేస్తూనే ఉన్నారు. మరి వారికి మనం అందరం అండదండగా ఉండాలి. మరి నిన్ననే ఇంకొక యాభై కోట్లు మంజూరు చేసినట్టు ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళి నిన్ననే ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈరోజు జీవో వెళ్తున్నది. ఆ సందర్భంగా మరొకసారి ముఖ్యమంత్రి గారికి మరియు గౌరవ శాసనసభ్యుల గారికి జగి పార్టీలు ఎన్నికల బట్టికే దాని తర్వాత అభివృద్ధి పథంలో పోయి మన కేంద్రంలో ఉన్న మన గౌరవ పార్లమెంట్ సభ్యులు గారిని కూడా కలిసి కొన్ని బ్రిడ్జిల కొరకు ఈ తిప్పన్నపేట దగ్గర రోడ్డు వెడల్పు కార్యక్రమం కానీ ఎన్నో సమస్యల గురించి పార్టీలను చూడకుండా అన్ని పార్టీలతో కలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతున్న సంజయ్ కుమార్ గారికి.
సహకారం అభిమానంతో నేను ఒక డాక్టర్గా మీ అందరు కూడా సుపరిచితులే. ఇప్పుడే అమ్మాయి చెప్పొద్దు, నా కన్ను మంచిగా కనబడుతుందని చెల్లె ఇప్పుడే చెప్పాను. అట్లా వాడకట్టుకో వంద రెండు వందలు ఆపరేషన్ చేసి అలగకుంటాయి. మరి ఆ సందర్భంలో నేను రాజకీయాలకు అనుకోకుండా వచ్చిన, వాస్తవానికి అనుకోకుండా కొందరు ప్రోత్సాహంతో రావడం, ముఖ్యంగా కవితమ్మ ప్రోత్సాహం ఏమాట కమాట రావాలన్నా చేయాలంటే మీరు అందరూ ఓట్లేసి నేను కొద్ది ఓటుతోటి ఓడిపోయారు, కొద్ది ఓటుతో. తర్వాత బ్రహ్మాండమైన మేడతో గెలిపించారు. చెప్పినప్పుడు ఇదన్నీ పనులు చేసినాం. రెండోసారి మళ్ళీ గెలిపించారు. ప్రభుత్వం రాని పరిస్థితి ఉన్నది. అటువంటప్పుడు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తామని చెప్పి అంటే ఇవాళ మనం చూస్తున్నాం దానికి నిదర్శనం. ఈ రోడ్లన్నీ కూడా మోర్లన్నీ కూడా మనం మంచిగా బిల్లలు వేసుకోబోతున్నాం. పార్క్ పక్క సంది అంత నీళ్ళు నీళ్ళు అవుతుంది, మంచి మోరి కడతా బ్రహ్మాండమైన రోడ్ వేస్తాం. ఇటు సూర్య ఎలక్ట్రికల్ దిక్కు, ఇటు రాంబజార్ దిక్కు, ఇవన్నీ కూడా వేసుడు. ఒక అంత అయితే మన ముఖ్యమంత్రి గారితో ఉన్నాం. మొన్న నేను పోయి కలవగానే నాకు నా వాళ్ళ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, మీరు కలవగానే సీఎం గారు యాభై కోట్లకు సంతకం పెట్టిందని చెప్పి చెప్పి ఇవాళ జీవో వస్తుంది అంటే యాభై కోట్లు వచ్చినాయంటే రేపటి నాడు మా అధికారులను కోరేది ఏంటంటే ఫస్ట్ మళ్ళీ ఎక్కడ కూడా ఉన్న కాడ రోడ్ వేసామనే పేరు రాకుండా చూడు, ఫస్ట్ లేని కాడ చేయాలి. రెండవది డ్రైన్ల మీద ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మనం కొద్దిగా మోర్ల మీద కప్పేయాలి. ఎందుకంటే ఎందుకంటే వాడకట్టు ఇదంతా. అప్పుడు ఈ కార్లు లేవు, ట్రాక్టర్లు లేవు, నాలుగు నాలుగు యంత్రాలు లేవు, ఒకటే ఇల్లు ఉంటుండే, ఉంటే మా నిమ్మల రాజాన పెద్ద మనిషి ఉంటుండే, అలా కుటుంబం ఉంటుండే. ఇప్పుడు అది తీసేసి కడితే ఎట్లయితే దాని మీద మూడు అంతరాలు కడతారు. దారి చెప్తున్నా, అలాగే మూడు కుటుంబాలు అవుతున్నాయి, రద్దీ ఎక్కువైపోయింది, బండ్లు ఎక్కువైపోయింది. కాబట్టి ఇక ఉండే కూలగొట్టుడు, ఇక అదే అంటారు మాట్లాడితే ఇది కూలగొట్టు అది కూలగొట్టు అంటే కూలగొట్టినాడు ఎవరు రోడ్డు కూలగొడదాం కానీ పైసలు ఇచ్చి కూలగొడదాం. అందులో కూడా గరీబ్ అన్నారు అందరు, నా చుట్టాలు ఆ చుట్టాలు పైసలు వాళ్ళు లేరు. శ్రీనివాస టాకీస్ వాళ్ళు చెప్తున్నారు, అరే ఏమితో ఇచ్చి కూలగొట్టవా ఊగా అది లాడు ఎందుకు అంటున్నారు, అలా చుట్టాలు అవుతారు. కానీ ఇంకో సైడ్ ఉన్నాడు మంచాల కృష్ణ సైడ్, అది ఏదో జీవో తీసుకొచ్చి అది ఏదో చేసి అందరు తీసినాడు, నా పంపు కూడా తీసి పారేవా అంటున్నాడు, సాబే చెప్తున్నాడు. కానీ ఇక్కడ అట్లా ఉండదు మన పరిస్థితి. ఉన్నదాన్ని మనం పెద్దగా చేసుకోవాలి, నీళ్లు మంచిగా పోయేటట్టు చూసుకోవాలి, అది పట్టణం అంతా కూడా ఎందుకంటే చూడాలి. అదేవిధంగా ఈ సందర్భంలో మళ్ళీ కూడా నేను మీడియా ముందు ఇది అత్యంత ముఖ్యమైన విషయాన్ని కమిషనర్ గారికి, టీపీఓ శ్రీకారికి చెప్తా ఉన్నా. ఒకప్పుడు కూడా పద్నాలుగు జోన్లు మా రాజు ఇంజనీర్ అండ్ సివిల్ ఇంజనీర్ పరేషాన్ అయిపోయాడు, ఇదే ప్రాంత బిడ్డ, అసలు ఇంత పెద్ద జోనల్ రెగ్యులేషన్ ఎట్లా చేసిందని చెప్పి అడిగాడు. అంత పెద్ద కార్యక్రమం తేజస్విని అమ్మాయి అప్పుడున్న MUNICIPAL కమిషనర్ అధికారులు కలిసి చేసినాం డిటిసిపి. మొన్ననే డిటిసిపి కలిసినప్పుడు నల్గొండ అవన్నీ కూడా రైతులకు నష్టం కాకుండా ప్రభుత్వ భూములను యూఆర్డిపిఎఫ్ఐ గైడ్లైన్స్లో ఇంక్లూడ్ చేసి కొత్త మాస్టర్ ప్లాన్ ఎట్లా చేస్తా అనేది కూడా నా మైండ్లో ఉంది. ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ మన అధికారుల సహకారం తీసుకొని తప్పకుండా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మా మహిళా సోదరిమణులకు, ఈ మోతే మాలవాడ మా సోదర మిత్రులకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి పార్క్ కూడా మీరు అందరు చూసారు, మంచి అభివృద్ధి అయింది, జిమ్ అయింది, మీరు అందరూ కూడా మంచిగా వాకింగ్ పోవాలి ఆడికి. మళ్ళీ కూడా ఇంకా పార్క్ మంచిగా చేద్దాం, ఇంకా కూడా ఒక యోగా షెడ్ అట్లాంటివి కూడా వేద్దాం. వాటన్నిటి కూడా ఇప్పుడు వచ్చిన యాభై కోట్లలో ఆల్రెడీ ప్రణాళికలు తయారు చేసి పంపించినాం, ప్రణాళికలు తయారు చేసి పంపించినాం. ఇక కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మంచి కార్యక్రమం జరిగింది. అంతకుముందు మీకు ఏ పని ఉన్నా MUNICIPAL ఆఫీస్ పోవాలి, లేకపోతే కౌన్సిలర్ దగ్గరికే పోవాలి. కౌన్సిలర్ అనేటి వాళ్ళు మనం గెలుస్తుంటాం, ఓడుతుంటాం. అంతకుముందు మన సంధి ఉండే, ఇప్పుడు మన లావణ్య ఉంది, రేపు వాళ్ళు ఉంటారు, పాతలు ఎవరు ఉంటారు. ఇప్పుడు ఇంజనీర్ అమ్మాయి ప్రభుత్వ ఉద్యోగం తీసుకొని ఇప్పుడు వార్డు ఆఫీసర్ అంటే ఈ వార్డులో మీకు ఏదైనా మోరీ ప్రాబ్లం ఉన్నా, డ్రైనేజ్ నీళ్ళది ఉన్నా, కరెంట్ ఉన్నా, ఇంకా ఏ సమస్యలు మున్సిపాలిటీలకు సంబంధించిన ఉన్నా మీ వార్డుకు మా శృతి ఒక కలెక్టర్ లెక్క అని చెప్పి చెప్తా ఉన్నా.
కానీ మీరు కూడా సహకరించాలి, మీరు కూడా సహకరించాలి. మన JAGTIAL మంచిగా ఉండాలంటే ఇవాళ వచ్చి మన సఫాయన్నలు ఊడిచిపోయారు. మనం ఇట్లా తీసి ప్లాస్టిక్ కవర్లలో తీసి అడగద్దు. మా ఆడబిడ్డలు చాలా మంది వచ్చారు, మా ఆర్పి సోదరి మనులు, మహిళా సంఘాల వాళ్ళు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మన మగవాళ్ళని కూడా సహకరించాలి. ఎట్లా అంటే కూరగాయలు అంటే మా చెల్లె అనగానే బండి ఏదో పోయి ఆ ప్లాస్టిక్ కవర్లు వేసుకొని పట్టుకొస్తే వాళ్ళు ఏం చేస్తారు, మిగిలిన కూరగాయ మిగిలిన ముక్కలు, తినగ మిగిలిన అంట్లు అదే ప్లాస్టిక్ కవర్లో పెట్టి అలా వేస్తారు. అది కాల్తలేదు, కరుగుతలేదు, మురుగుతలేదు. మళ్ళీ మనం రెండు కోట్లు పెట్టి ఆ డంపింగ్ యార్డ్ కాడ రోడ్డు దానికి గోడ పెడుతున్నాం, లేకపోతే ఆయన ఆడ కూడా ట్రాక్టర్ అనిచ్చట్లేదు. కాబట్టి తడి చెత్త దయచేసి సఫాయనకు, అంటే తడి చెత్త అంటే కూరగాయలు, చికెనియో, మిగిలిన అంట్లో, చేపత్తనో, కోడిగుడ్డు బుర్రలు ఇవన్నీ వేరే ఇది అది మురుగుతుంది కదా, భూమికి బలం కదా. అట్టే ప్లాస్టిక్, ఇది ప్లాస్టిక్ వాడక తప్పుతలేదు. కానీ ఇక సన్న కవర్లలో తెచ్చుడు, ఛాయ్ తెచ్చుడు, కూరగాయలు తెచ్చుడు కరెక్ట్ కాదు. అది వేరే దేనికి పనికిరాదు. భూమిలో వారేస్తాం, కాలది, కరగది, మురగది. అందరు అందరు దేవుని మొక్కుతారు. వాయుదేవుని ఏమంటాం? ఆంజనేయ స్వామి అంటాం. ఎంత బాధపడతాడు ఈ గలీజ్ వాసన అంతా పోతే. భూమాత అంటారు ఎవరు? సీతమ్మ తల్లి. ఆ భూమిలో కరగదా, కాలదా, మురగదా? పోతుందా? మురుగుతుందా? చెప్పాము ఇంజనీరు, మురగదా? మరి భూమికి బరువు కదా, మనకు తప్పు చేసినట్టు కాదా? ఒక్క ధర్మం గురించే మాట్లాడతారు ఓట్లు అప్పుడు వచ్చినట్టు మాట్లాడినప్పుడు దాని దీనికి కొద్దిగా కూడా ఉండాలి. అదేవిధంగా ఇల్లు కట్టుకున్నప్పుడు ఉన్నవి గులగొట్టుడు సంగతి తర్వాత, కానీ కొత్త కట్టుకుంటే ఇంకా జర కట్టుకోవాలి. ఇంతకుముందే చెప్పిన, అంతకుముందు ఒక ఇంట్లో ఒక్క కుటుంబం ఉంటుండే, ఇప్పుడు ఒక్క ఇంట్లో ఒక్కటి రెండు మూడు లిఫ్ట్ పెట్టి నాలుగు ఐదు, మరి ఐదు కార్లు, ఐదు సైకిల్ మోటార్లు, ఐదు కుటుంబాలు ఏడవాలి. కాబట్టి కొద్దిగా వెనక జరిగి కట్టుకోవాలి. ఏడు పోతే జాగా మన ఇంటి ముందట సర్కారు వచ్చి గుంజుకపోతారు. ఇంటి ముందర ఇడిచిపెడితే, ఇక దుకాణం ముందు ఇడిచిపెడితే ఎవరు ఎవరు పడతారు? వాళ్ళకే వెనకతాయి. కాబట్టి ఈ రకంగా ప్రతి వాళ్ళు రెండు విషయాలు ఆలోచన చేయాలి. మా అధికారులకు సహకరించండి, వాళ్ళు కూడా మీకు సేవ చేస్తారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నిరంతరం అభివృద్ధిలో ముందుంటాం. అదేవిధంగా ముప్పై ఏడో వార్డులో కూడా ఇప్పుడు దుర్గరాజ కళామందిర్ వెనుక దిక్కు పది లక్షలతోటి ఇట్లనే చిన్న మోర్లు ఉంటే వాటి మీద కూడా స్లాబ్ వేసే కార్యక్రమం ఉన్నది, అంటే బిల్ వేసే కార్యక్రమం ఉన్నది. అది వాళ్ళకు కూడా గట్ల లక్షరాజా ఇంటి దగ్గర అక్కడ కూడా చేస్తూ ఉన్నాం. నిరంతరం అభివృద్ధిలో ఇప్పుడు అక్కడ ముప్పై ఏడో వార్డు అంటే అక్కడ బీజేపీ వాళ్ళు ఉండ్రి ఎక్కువ లీడర్లు, అయినా కానీ అక్కడ కూడా పెట్టాం. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా నిరంతరం అభివృద్ధి చేస్తూ ఉంటాం. దానికి ప్రజల సహకారం, నాయకుల సహకారం ఉండాలని చెప్పి కూడా సహకారం ఉన్నప్పటికీ చేయగలుగుతున్నా. ఎట్లయినా అందరూ ఎప్పుడు కూడా వేయరు. ఇప్పుడు నా మీద పోటీ పన్నెండు మంది నిలబడ్డారు, మిగతా పదకొండు మంది నా మీద ఉల్టానే మాట్లాడతారు కదా, ఉల్టానే మాట్లాడతారు కదా. అవి అవి చూపించాల్సి వస్తుంది మా వాళ్ళు టీవీలలో దాంట్లో దాంట్లో. వీళ్ళు చూపించకపోతే ఎవరికి వాడే T V, cell phone, social media ఏదో అంటాడు. అవన్నీ చూసి గాలి గాలి కాకుండా ఏది ఏమున్నా కానీ మీ అందరు అభిమానంతో ఖచ్చితంగా నన్ను గెలిపించారు, నేను పని చేసి తీరుతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అధైర్యపడేది ఏం లేదు, అధైర్యపడేది ఏమి ఉండదు. మీ అందరి సహకారం ఉన్నది. మీ అందరికి ఇంతో అంత నా మీద కొద్దిగా ప్రేమ అభిమానం ఉండేప్పటికే ఇంత పొద్దుగాల ఇంతమంది వచ్చి ఇక్కడ ఉన్నారు. పట్టిగా రమ్మంటే వాళ్ళు రారు, మీరు పైసలు ఇచ్చినారా, ఇంతంత సార్ పని చేస్తాడు మా సంజయ్ డాక్టర్ అని చెప్పి వచ్చిర్రు తప్ప, లేకపోతే అధికారులతో వచ్చింది తప్ప, లేకపోతే ఇంతసేపు ఎవరు కూర్చుంటారు, ఇటు మాట్లాడుతుంటే అటు పోతారు, రోడ్డు రోడ్డుకి భయపడుతుంటే ఇవాళ రేపు. కాబట్టి ఇంత అభిమానంతో వచ్చిన మీ అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మా అక్క చెల్లెళ్ళకు, యువతకు, పెద్దలకు అందరికీ నమస్కారం.